ఒక్క పదం మాట్లాడుతున్నాను సరిగ్గా అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చాను తెలుసా యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి సినిమాలో ఆర్ట్ ఫీల్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు అసలు సినిమాల్లో హీరో హీరోయిన్స్ కట్ అయ్యే సీన్స్ పెట్టకూడదు నేనైతే అస్సలు ఒప్పుకోను ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారు సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్ లో షోలో సెకండ్ షోలో చేసుకుంటా అది కరెక్ట్ కాదు నీ సినిమాలో లిప్ పీసులు ఏంటి మూతిలో ముద్దు పెట్టుకోవడం యాక్టింగ్ అది తప్పు నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా เฮ้ยั่งตรนฮั่งตรฮันส์ฮฮ่าฮหนึัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวัสดีสวั మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఫ్లాక్షి దేవునికి కృతజ్ఞతలు ఈ సినిమా బహుగో రికార్డు తిరిగి రాస్తుంది ఇంతమంది ప్రేమ మీ ఆదరణ అభిమానం లాగే ఉంటే ఇంత గురించి బ్లాక్ బెస్ట్ మూవీస్ ఇస్తాను ఎవరున్నారు ఇక్కడ సార్ సార్ సినిమా సార్ రికార్డ్ బతులు కొడుతున్నాడు సార్ సరే సార్ సార్ మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నారు సార్ చెప్పిస్తా చెప్పిస్తా కూర్చో కూర్చోండి ఉరకండి ఏ బడి గార్డ్స్ ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో ఎక్కడే లేదు తప్పదండి అలా సార్ చూడండి మీకు విషయం చెప్తామని కూ నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు ఏం మాట్లాడుతున్నారా మాదాపూర్ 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 దయచేసి ఆ సినిమాని పైరసీ చేయొద్దు ప్లీజ్ డోంట్ ఎంకరేజ్ పైరసీ ఇగో మా హీరోయిన్ మాట్లాడతాను డాలింగ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు నాకి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్ కి ప్రొడ్యూసర్ సర్కి ఇంకా మేకప్ సార్ కి అందరి పేర్లు చెప్పు వాచ్మెన్ కూడా చెప్పు నాకు కూడా ఇది టూ మచ్ నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు పేసుకుని ఈడే నా నేను అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను నేను అలాగే అనుకున్నాను మార్కెట్ ఇక్కడ హీరోయిన్ హలో మీకు ఏంటి అలా చూస్తున్నారు చెప్తే అర్థం కావట్లేదా అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా పార్కుల్లో మీరే పబ్బుల్లో మీరే బజార్లో మీరే బస్ స్టాపుల్లో మీరే చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నానా పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నారు గెట్ అవుట్ ఫ్రమ్ హియర్ పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు చచా మైండ్ యూర్ లాంగ్వేజ్ జస్ట్ షట్ అప్ అండ్ గెట్ అవుట్ లవర్స్ స్పాక్ లు ఉంటాయి వెళ్ళి వల్ల తల పెట్టుకో అటు చూడు వాణి చూడు ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా ఏ పార్క్ కో వెళ్ళక లేస్తారా పోలీస్ కంప్లైంట్ ఇవ్వంటారా నేను ఇందా నుంచి చూస్తున్నాను ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు నా వైపే వేలు చూపించి మాట్లాడతావా నేనెవరో తెలుసా అసలు ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరు వాడక్కని వాడి ఒకే ఒక అక్కని చీటింగ్ ఓరేయ్ అవి మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది కంగ్రాచులేషన్స్ ఏంటమ్మా అట్టే నచ్చిందా ఆంటీనా అయ్యో కొత్త అంటే అనుకో మళ్ళీ పాత అంటే ఏమో గొడవ పడుతుంది కూల్ డ్రింక్ తాదు ఓకే అంత బాగానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నాం ఇవి డాడీ యాక్సెప్ట్ చేయరా స్ట్రిక్టా స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు మరి బాగా హైపర్ మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే అంతెందుకు మా ఇద్దరిని తీసుకో మేమిద్దరం ఎలా అంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు అదే ఎలా ఉంటారు మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు పైగా పెత్తం అంతా తందే ఉండాలంటాడు అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు మాకే తెలియకపోతే తనకెలా తెలుస్తుంది అంతెందుకు నా విషయమే తీసుకో నాలుగేళ్ల క్రితం పెళ్ళైంది లవ్ మ్యారేజ్ వస్తాను డాక్టర్ వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంతే డాడీని కన్విన్స్ చేయడానికి టూ ఇయర్స్ పట్టింది అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న బాగుండదు రా బాగుండదు పెద్దవాళ్ళని కాదు చేసుకుని ఏ పెళ్లి బాగుండు బాగా ఫీల్ అవుతుంది నాన్న ఇప్పుడు ఫీలయ్యేలా బారా నాన్న కూడా లేరా మరి కొడుతున్నాడు అంటున్నా కొట్టడేయండి కొట్టడే అంట్రా మరి నువ్వేం చేస్తున్నావు మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా మార్నింగ్ నీ అయ్యా అని అడుగుతున్నాను మా ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తాన్రా అభి చెప్పరా మీ రెండేళ్ళ కాలం నెరవేరిపోతుందే నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తా నువ్వు అక్కడ బావను ప్రిపేర్ చేయి సెట్ చేసేద్దాం సరే సరే నీ బావసంగా నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసే వాట్ ఇస్ దిస్ ఇట్స్ ఎంబారసింగ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు మీరు ఒక పచ్చి తాగబోదు పచ్చి తాగుబోతు వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది మీరు రోజు నన్ను తాకొచ్చి కొడుతున్నారు ఈ రోజు మా నాన్న నన్ను కాపాడుతాడు కమగన్ అంటే మా నాన్న గారు టైంకి మీ నన్ను కొట్టాలి హౌ కెన్ ఐ మా నాన్న వచ్చినట్టున్నారు సొంత కానీ తాకట్లో ఉంది నాన్న ఏ అంటే తాగి తాగి అలా చేసేసాడు స్లో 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 కనీసం తిట్టండి యు ఇడియట్

కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది అదరా భార్య అంటే యా తప్పు బాబు రే నుంచి పెళ్లి చేసుకున్నాం ఎలా చూసుకోవాలి ఏదైనా సమస్యలు ఉంటే పెద్దవాళ్ళు మాకు చెప్పాలి నాన్న మీ మనవరాలు అంతా మీ అమ్మ పోలికలే ప్రతిను నిన్ను నేనే కలిపానా మమ్మీ అవునమ్మా నువ్వు మా బంగారు తల్లివి మరి మనల్ని ఎవరు కలుపుతారు అక్క కంటే ఇది ఉంది మనకు అప్పుడే ఫెసిలిటీ లేదు కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు చూద్దాం మరి టూరిస్ట్ గైడ్ లా ఉంది కదా ఇది చూప్ నాకు ముద్దిస్తారా అమ్మా ఓ ముద్దే మరి అడుగుతున్నట్టుంది కదా మై డియర్ మేస్ ఐ కేస్ బట్ వితౌట్ ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ప్రోగ్రామ్ మనం ఏంటంటే జి అర్జున్ రెడ్డి

light chip flavor రవి మా బావ చేసే దారుణాలు ఏ ఏం చేశాడు ఏం చేసాడంటే ఏం చెప్పను ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు ఏం చేస్తావో తెలీదు అర్జెంట్ గా కాల్ గర్ల్ ని కట్ చేయాలి అది కాల్ గర్ల్ కాదే కాలేజ్ గర్ల్ అంటే చంపేస్తే పా అదే కాల్ చేసే గర్ల్ మనిద్దరం కలిసాం కదా అదే లే డ్రామాలు ఎందుకు మీ బాబా డీప్ గా మునిగిపోయినట్టు అన్నాడు ఇలా అయితే శాస్త్రంగా షట్ డౌన్ అయిపోతాడు ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం

ఇంకెంతసేపు ఫోన్లో పెడతావు నన్ను నాకు అదే అనిపిస్తుంది మహేష్ ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు అవును ఇక డైరెక్ట్ గా నీస్తా లిఫ్ట్ లిఫ్ట్ లిప్ప ఈ పిలివి తాకే పదవి నాకు ఇస్తావా నిజమేనంటావా నిజంగా నిజం నేను రేపే కలుస్తా పార్క్ నేను ఇంకా అంతసేపు వేస్ట్ చేయలేను అయితే కస్టమర్ కేర్ కి కాల్ చేసి ముద్దులు పెట్టే నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా

హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తిరిగి నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నీది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కాదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా పింక్ కాదా బ్లూ కదా నాకు తెలుసు బ్లూ ఏంటి బ్లూ అండ్ ట్రీ ఈ అమ్మాయి అంత బాగలేదు చూసాను మహేష్ నీ చూపులు నా మీకు గుచ్చుకుంటున్నాయి చెట్టు

హలో హలో ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్ట అది అదే అందనుకనుకోవాలి అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్లో హక్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బావ అమ్మాయికి కాల్ చేయడు కా అమ్మాయికి కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు